బాలయ్య గారి కెరీర్లోనే భారీ బడ్జెట్తో తెరకెక్కిన మన Akhanda 2 అయితే ఐదవ తేదీన అయితే రిలీజ్ అయితే పెట్టుకున్నారు. చాలా రోజుల నుంచి ఈ సినిమా మీద అయితే భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే చాలా బడ్జెట్ పెట్టేసినారు. Pan India cinema first time మన బాలయ్య గారికి. సో ప్రమోషన్స్ కూడా బాగా గట్టిగా అయితే చేసినారు. మన చెన్నైకి పోయినారు, ఇటు కర్ణాటకకు పోయినారు, మొత్తం అంతలక్కలు అయితే హిందీ సినిమాకి పోయినారు, మొత్తం అంతలక్కలు అయితే భారీగా అయితే ప్రమోషన్ అయితే చేసినారు. సో ఈరోజు నాలుగో తేదీ పడాల్సిన ప్రీమియర్స్ అయితే ఆగిపోయినాయి. అసలు ఎందుకు ఏంది అనేది కారణం అయితే ఎవరికి తెలియకుండా ఉంది. సో దాని గురించి మనం అయితే డీటెయిల్గా మాట్లాడుకుందాం. పూర్తిగా అయితే సినిమాలు అయితే రద్దు చేసినారు. టికెట్ ప్రైజులు కూడా పెరిగినాయి. ఆరు వందలకు ఒక ఒక టికెట్ ఆరు వందల చొప్పున మన తెలంగాణ గవర్నమెంట్ అయితే పర్మిషన్ ఇచ్చింది పెంచుకోనికి. మన ఏపీలో ఆల్రెడీ టికెట్లు కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఏపీలోనే కాదు, ఇప్పుడు బెంగళూరులో చూసుకున్నా, చెన్నైలో చూసుకున్నా అంతలకల్లా పాన్ ఇండియా వైడ్ అయితే అంత టికెట్లు కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఈరోజు తొమ్మిదిన్నర షోకి అయితే అదే అదే మనకి premiere show, first premiere show అదే. ఆ టికెట్ దానికైతే టికెట్లు అయితే సోల్డ్ అవుట్ అయితే అయిపోయినాయి. మన నైజాంలో మటుకు ఇంతవరకు అయితే ఒక్క టికెట్ కూడా బయటకు రాలే. అసలు మన బుక్ my షోకి పోయినా, డిస్టిక్ యాప్ పోయినా, ఎక్కడ పోయినా టికెట్లు అయితే లేవు, ఇంకా ఓపెన్ కాలే. అందరూ కొంచెం డైలమాలో ఉండరు. సో ఇప్పుడే తాజాగా అందిన వార్త ఏంటంటే మనకు ప్రీమియర్స్ అయితే రద్దు అయిపోయినాయి పూర్తిగా. రేపు పది గంటలకు పది గంటల పదకొండు గంటలకు పడాల్సిన షో కూడా పడుతుందా లేదా అనే డైలమాలో అయితే ఉండరు. ఎందుకంటే దీనిపైన అయితే ఒక కేసు అయితే పడింది. మన ఫోర్టీన్ రీల్స్ ప్లస్ ఆ ప్రొడక్షన్ దానిపైన అయితే ఒక కేసు అయితే పడడం జరిగింది. సో దానివల్ల సినిమా అయితే ఆగిపోవడం జరిగింది. సో దీని గురించి డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాము. మరి మన బాలయ్య బోయపాటి గారి కాంబినేషన్ చూసుకుంటే మన సింహ సినిమాతో బ్లాక్ బస్టర్ అయితే కొట్టినారు. దాని తర్వాత లెజెండ్ మనం చూసుకుంటే చాలా సెంటర్స్లలో అయితే దాదాపు వెయ్యి రోజులు అయితే ఆడింది. చాలా పెద్ద హిట్ బాలయ్య కెరీర్లోనే. మరి బోయపాటి కెరీర్ కూడా అది చాలా ప్లస్ అయితే అయిందని చెప్పాలి. సో దాని తర్వాత తీసిన Akhanda బాగా అంచనాలు అయితే వచ్చినాయి. ఎందుకంటే అప్పుడు వచ్చిన బీజిఎంలు కానీ బయట వచ్చిన ట్రైలర్ కానీ జనాలకైతే బాగా ఆకట్టుకున్నాయి. సినిమా రిలీజ్ అయినాక మన అప్పుడు కోవిడ్ టైము అయినా సరే ప్రతి ఒక్క ఆడియను, ప్రతి ఒక్క బాలయ్య ఫ్యాన్, సినిమా ఫ్యాన్ థియేటర్కి అయితే సినిమా చూసేసినారు. భారీ హిట్ అయితే అయ్యింది. సో దాని తర్వాత మరి ప్లాన్ చేసినారు Akhanda 2 అయితే ప్లాన్ చేసినారు. సేమ్ అప్పుడైతే మనకి ఎట్టయితే ఈ స్టవ్లు పోయినాయని చాలా మంది, థియేటర్లో స్పీకర్లు పగిలిపోయినాయని చాలా మంది కంప్లైంట్ అట్టా దాన్ని మించి ఉంటుందని చెప్పి ఇప్పుడైతే ప్రమోషన్ అయితే గట్టిగా అయితే చేసినారు Akhanda 2ను. బడ్జెట్ కూడా భారీగా పెట్టినట్టు మనకు తెలుస్తుంది. ఆల్రెడీ మొత్తం అంతా సేల్ కూడా అయిపోయింది మొత్తం సినిమా అంతా. మన తమన్ గారు కానీ, మన బోయపాటి కానీ, బాలయ్య కానీ స్టేజ్ ఎక్కి ఒకటే మాట చెప్పినారు, మీ థియేటర్లో ఉన్న స్పీకర్లు సర్వీస్ చేసి పెట్టుకోండి, పోతే మాకు సంబంధం లేదన్నట్టుగా. ఇది ఒక రకంగా అంటే ఇది గట్టిగా మాట అనకపోయినా ఓ రకంగా సినిమా గురించి చెప్తున్నట్టే ఇది ప్రమోషన్ లాగానే ఉంది. ఎందుకంటే అంత అంటే ఆ లెవెల్లో బీజిఎంలు కానీ ఆ లెవెల్లో సీన్లు కానీ పేలుతాయని చెప్పి మనకైతే ఇండైరెక్ట్గా చెప్పడం అయితే జరిగింది. సో జనాలు కూడా వచ్చిన ట్రైలర్ కానీ, టీజర్ కానీ, సాంగ్స్ కానీ, దాని వెనుకన్న బీజిఎంలు కానీ సో అన్నీ అందరికైతే నచ్చినాయి. సినిమా అయితే భారీగా ఫస్ట్ డే వంద కోట్లు కొట్టాలనే టార్గెట్ అయితే పెట్టేసుకున్నారు. భారీ బడ్జెట్ పెట్టినారు, మంచి టెక్నికల్ టీంని అయితే తీసుకున్నారు. సినిమాని అయితే పూర్తిగా మంచి ఒక లెవెల్లో అయితే తీసుకొని వచ్చినారు. సో దాని తర్వాత చేసిన ప్రమోషన్లు కూడా బాగా ఈక్వల్గా వర్కౌట్ అయిపోయినాయి. మన హైదరాబాద్లో చేసిన ఈవెంట్ అయితే ఎంత హల్చలైందో మన అందరికీ తెలుసు. బాలయ్య గారి స్పీచ్ కానీ, మిగతా బోయపాటి గారు చెప్పిన స్పీచ్ కానీ, తమన్ చేసిన ఏవైతే ఆ స్టేట్మెంట్లు కానీ, స్పీకర్లు సర్వీస్ చేసి పెట్టుకోండి లాంటి ఈ స్టేట్మెంట్లన్నీ సినిమాకి అయితే చాలా పెద్ద ప్లస్ అయితే అయిపోయినాయి. మరి దాంట్లో పాడించిన సాంగ్స్, మరి సపరేట్గా రిలీజ్ అయిన ఈ జాజికాయ సాంగ్ కూడా జనాలందరికీ అయితే బాగా నచ్చింది. సో దాని గురించి కూడా ఒక వివరం అయితే ఇవ్వడం జరిగింది Bala Krishna గారు. అది ఐటమ్ సాంగ్ కాదు, మంచి ప్లేస్మెంట్లో వచ్చే సాంగ్ అని. సో సినిమా మీద అయితే ఇప్పటికైతే పాజిటివ్ ఒపీనియన్ అయితే ఉంది. ఎందుకంటే Akhanda ఏ లెవెల్లో సౌండ్ చేసిందో మనందరికీ తెలుసు. స్పీకర్లు పగిలేంత సౌండ్ అయితే చేసింది. మరి ఇది దానికి మించి ఉంటుందనే ఊహ అయితే బాలయ్య గారి ఫ్యాన్స్ కానీ సినిమా అభిమానులు కానీ చా అందరూ కూడా చాలా అంచనాలు అయితే పెట్టుకుంటారు. ఎందుకంటే ఈ మన ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంత సౌండ్ చేసిన సినిమా ఓజీనే, ఆ ఒక్క సినిమానే ఉంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతరికి ఒక్క సినిమా అంటే మన తెలుగు సినిమా యాడిపోతుందో మనం చూసుకోవచ్చు. సో దాని తర్వాత మళ్ళీ అంత సౌండ్ చేసే సినిమా Akhanda 2 అనుకున్నారు పాన్ ఇండియా లెవెల్లో. మన తెలుగు సినిమాకు కొంచెం మళ్ళీ రికగ్నేషన్ వస్తుంది ఈ సినిమాతో అలాంటి స్టేట్మెంట్లు కూడా అయితే జరిగినాయి. చాలా వరకు మీటింగ్లు జరిగినాయి దీని మీద, సినిమా కాపాడుతుందని. కానీ చూసుకుంటే ఈరోజు ఏదో ప్రొడక్షన్ లెవెల్లో ఏదో కేసు అయ్యి సినిమా మీద కేసు పడి పూర్తిగా అయితే ఆగిపోయింది. ఈరోజు పడాల్సిన ప్రీమియర్ షోలన్నీ రద్దు అయిపోయినాయి. టికెట్లు కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి చాలా చోట్ల. ఒక మన నైజాంలో తప్ప మిగతా స్టేట్లన్నీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చే పరిస్థితి ఇది. రేపు రిలీజ్ కావాల్సిన సినిమా సూచన మన కోర్టు టైమింగ్స్ ఏమో టెన్ టు ఫైవ్. రేపు పది గంటలకు మరి కోర్టు అయితే ఓపెన్ అవుతుంది. రేపు పది గంటలకు పోయి వాళ్ళు వాదించుకొని పర్మిషన్ తీసుకొని ఒకవేళ వచ్చినా కూడా సో మధ్యాహ్నానికి షో అయితే పడుతుంది. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు రేపు షో వేసేటప్పుడు ఈ ఆరు వందలు పెట్టి టికెట్ ఇస్తారా లేకపోతే నార్మల్ జనరల్ టికెట్ ఇస్తారా అనేది తెలియదు. ఎందుకంటే ఆల్రెడీ మన గవర్నమెంట్ నుంచి అయితే ఇప్పుడు హైదరాబాద్ గవర్నమెంట్ నుంచి అయితే పర్మిషన్ వచ్చింది, సిక్స్ హండ్రెడ్ పెట్టుకోవచ్చు ఒక టికెట్ కానీ. సో రేపు ఏ ఏ టికెట్ ప్రైస్తో వేస్తారో షో అనేది తెలీదు. సో నార్మల్ అంటే ఇప్పుడు ఇప్పుడు వేయాల్సిన ఈ నైట్ పడాల్సిన ఈ రెండు షోలు ప్లస్ రేపు పడ రేపు పడే పొద్దున ఆరు గంటలకు ఒకటి, ఎనిమిది గంటలకు ఒక షో పడుతుంది, అది కూడా పోయినట్టే. రేపు పదకొండు గంటల షో కూడా పోయినట్టే. రేపు డైరెక్ట్ రెండు గంటలకు పడితే పడవచ్చు షో. సో ఈ చూసుకుంటే ఓవరాల్గా చాలా వరకు అయితే లాసే సినిమాకు. మళ్ళీ ఇంత అంటే ఇప్పుడు హైక్లో తెచ్చినంత డబ్బులు నార్మల్ షోలకి అయితే రాదు ఖచ్చితంగా, అవన్నీ బోనస్ కిందకి లెక్క. దీంతో అయితే సుమారుగా దగ్గర దగ్గర బడ్జెట్ వచ్చేంత షోలు అయితే అంత టికెట్ ప్రైజులు ఇప్పుడు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ డబ్బులు రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది. సో చూసుకుంటే రేపు ఇంకా ఇది మళ్ళీ అంత సౌండ్ చేస్తుందని అయితే జనాలు ఇంకా ఆశలు అయితే కోల్పోయినాయి. ఎందుకంటే ఇంకా ప్రీమియర్లు పడడంలే టికెట్ ప్రైజులు రేపు పెంచి పెడితే చాలామంది అయితే సినిమాలకు రారు. ఫ్యాన్సే కాబట్టి వచ్చే ఫ్యాన్స్ ప్రీమియర్లు అంటే అదొక ఇది అనమాట. ఇప్పుడు ఆ ప్రీమియర్లు లేనప్పుడు మామూలు షోలకు మామూలు టికెట్లే ఎవరైనా కోరుకుంటారు. సో చూద్దాం రేపు ఏమైంది అనేది. రేపు అయితే అసలు ఎలాంటి తీర్పు వస్తుంది అనేది అయితే చూడాలి. నేను కూడా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నా రేపు సినిమా కోసం. ఎంతమంది సినిమా చూడాలనుకుంటున్నారు, అసలు టికెట్లు ఎంతమంది బుక్ చేసుకున్నారు ఏపీలో వాళ్ళు కానీ అదర్ స్టేట్లో కానీ కింద కామెంట్ చేయండి.